Welcome to T V Swathi fact. ఏపీలో ఇరవై ఐదు వేల నూట ఇరవై ఐదు మంది బాలలకు విద్యా హక్కు చట్టం కింద ప్రైవేట్ స్కూల్లో అడ్మిషన్లు. ఆంధ్రప్రదేశ్లో ఉచిత నిర్బంధ విద్యా హక్కు చట్టం ద్వారా పాఠశాలలో ప్రవేశాల కోసం దరఖాస్తు చేసుకున్న వారిలో ఇరవై ఐదు వేల మందిని ఎంపిక చేసినట్లు బాలల హక్కుల కమిషన్ ప్రకటించింది. RTE Admissions నిర్బంధ విద్యా హక్కు చట్టం ప్రకారం సెక్షన్ పన్నెండు సి ప్రకారం ఆంధ్రప్రదేశ్లోని ప్రైవేటు మరియు అన్ ఎయిడెడ్ పాఠశాలలో చదువుకోవడానికి అర్హులైన అల్పాదాయ వర్గాల నిరుపేద కుటుంబాల బాలలు, అనాథ బాలల నుంచి దరఖాస్తులు స్వీకరించారు. ఏపీలో ఇరవై ఐదు ఇరవై ఆరు జిల్లాలకు సంబంధించి ఇరవై ఐదు వేల నూట ఇరవై ఐదు మంది బాలలకి విద్యా హక్కు చట్టం ద్వారా రాష్ట్ర విద్యాశాఖ ఉచితంగా అడ్మిషన్లు కల్పించింది. ఎంపికైన విద్యార్థులకు ఆయా పాఠశాలల యాజమాన్యాలు తప్పనిసరిగా ఎటువంటి ఫీజులు వసూలు చేయకుండా ప్రవేశాలు కల్పించాలని బాలల హక్కుల కమిషన్ సూచించింది. రాష్ట్రంలో గతంలో ఎన్నడూ లేని విధంగా ఈ విద్యా సంవత్సరంలో అత్యధిక సంఖ్యలో ఆర్టీఈ చట్టం విద్యార్థులకు సీట్లు లభించాయి. అడ్మిషన్ల సంఖ్య గణనీయంగా పెరగడంపై ఆంధ్రప్రదేశ్ బాలల హక్కుల కమిషన్ చైర్మన్ కేసలి అప్పారావు హర్షం వ్యక్తం చేశారు. బాలల హక్కుల కమిషన్ విద్యా హక్కు చట్టం పనితీరుపై విద్యాశాఖ సమన్వయంతో పర్యవేక్షిస్తున్నట్లు తెలిపారు. సీట్ల కేప కేటాయింపులో ప్రభుత్వం నియమ నిబంధనలు పాటించి ప్రవేశాలు కల్పించాలని, ఉల్లంఘనకు పాల్పడిన విద్యా సంస్థలపై కమిషన్ ద్వారా కఠిన శాఖాపరమైన చర్యలు తీసుకుంటామని హెచ్చరించారు. పాఠశాలలో అడ్మిషన్ల విషయంలో ఇబ్బందులు ఎదుర్కొంటున్న వారు మంగళగిరిలోని కమిషన్ కార్యాలయానికి ఫిర్యాదు చేయవచ్చని అప్పారావు సూచించారు. ఏపీలో విద్యా హక్కు చట్టం రైట్ టు ఎడ్యుకేషన్ కింద పేద విద్యార్థులకు ప్రైవేటు బడుల్లో ఇరవై ఐదు శాతం ప్రవేశాలు కల్పించేందుకు ఈ ఏడాది మార్చిలో దరఖాస్తులు స్వీకరించారు. అర్హులైన విద్యార్థులు అధికారిక website C S C dot A P dot G O V dot ఇన్లో దరఖాస్తు చేసుకోవాలని విద్యాశాఖ ప్రకటించింది. రాష్ట్ర రాష్ట్ర వ్యాప్తంగా తొంభై మూడు వేల యాభై ప్రైవేట్ పాఠశాలలు విద్యా హక్కు చట్టం కింద వివరాలు నమోదు చేసుకున్నాయి. ప్రైవేట్, కార్పొరేట్ స్కూళ్లలో ఇరవై ఐదు శాతం సీట్లకు ప్రభుత్వం నిర్ణయించిన ఫీజుతో పేద విద్యార్థులకు అడ్మిషన్లు కల్పించారు. అయితే ఈ వీటికి తగిన అర్హతలు ఏమిటి అనేది ఒకసారి చూద్దాం. సంవత్సర ఆదాయం గ్రామీణ ప్రాంతాల్లో ఒకటి పాయింట్ ఇరవై లక్షలు, పట్టణాల్లో ఒకటి పాయింట్ నలభై నాలుగు లక్షలు ఉన్న వారు దరఖాస్తు చేసుకోవచ్చన్నారు. పూర్తి వివరాలకు టోల్ ఫ్రీ నెంబర్ ఒకటి ఎనిమిది సున్నా సున్నా నాలుగు రెండు ఐదు ఎనిమిది ఐదు తొమ్మిది తొమ్మిది నెంబర్కు సంప్రదించాలని సూచించారు. అయితే రాష్ట్ర సిలబస్లో నిర్వహిస్తున్న ప్రైవేట్ పాఠశాలలో చేరేందుకు ఈ ఏడాది జూన్ ఒకటో తేదీ నాటికి విద్యార్థికి ఐదేళ్లు నిండవలసి ఉంటుంది. సిబిఎస్ఈ, ఐపిఎస్సి ఐబీ సిలబస్ పాఠశాలల్లో చేరేందుకు విద్యార్థికి రెండు వేల ఇరవై నాలుగు ఏప్రిల్ ఒకటో తేదీ నాటికి ఐదేళ్లు నిండాలని సూచించారు. విద్యార్థుల నుంచి వచ్చిన దరఖాస్తులను వివిధ దశల్లో పరిశీలించిన అనంతరం ఏప్రిల్ ఒకటిన మొదటి విడత ఫలితాలు విడుదల చేస్తారు. ఏప్రిల్ పదిహేనున రెండో విడత ఫలితాలు ప్రకటిస్తారు. రాష్ట్రంలోని అన్ని ప్రైవేటు అన్ ఎయిడెడ్ పాఠశాలల్లో పేద విద్యార్థులకు ఇరవై ఐదు శాతం ప్రవేశాలు కల్పిస్తారు. ఈ పాఠశాలలకు ఎంపికైన విద్యార్థులు ఫీజులను ప్రభుత్వమే చెల్లిస్తుంది. అనాథ పిల్లలు, హెచ్ఐవి బాధితుల పిల్లలు, దివ్యాంగులకు ఐదు శాతం, ఎస్సీలకు పది శాతం, ఎస్సీ ఎస్టీలకు నాలుగు శాతం కేటాయించారు. అలాగే బలహీన వర్గాలకు పిల్లలకు ఆరు శాతం సీట్లు కేటాయిస్తారు. విద్యా హక్కు చట్టం ప్రకారం పేద విద్యార్థులకు ప్రైవేట్, కార్పొరేట్ విద్యా సంస్థల్లో ఇరవై ఐదు శాతం సీట్లు ఉచితంగా కేటాయిస్తారు. వచ్చే విద్యా సంవత్సరం అడ్మిషన్లకు నోటిఫికేషన్ విడుదలయ్యింది. ప్రైవేట్ అన్ ఎయిడెడ్ పాఠశాలలో ఒకటవ తరగతిలో ప్రవేశాలకు ప్రభుత్వం షెడ్యూల్ విడుదల చేసింది. ప్రైవేట్ పాఠశాలల్లో ఇరవై ఐదు శాతం సీట్లు ఒకటవ తరగతి విద్యార్థులకు కేటాయించవలసి ఉంది. ఉచిత విద్య నిర్బంధ విద్యా హక్కు చట్టం సెక్షన్ పన్నెండు ఒకటి సి ప్రకారం రెండు వేల ఇరవై మూడు రెండు వేల ఇరవై నాలుగు విద్యా సంవత్సరంలో అన్ని రకాల బడుల్లో అడ్మిషన్లు కేటాయిస్తారు. మొదటి విడత ఫేజ్ వన్లో అడ్మిషన్లు కేటాయించని పిల్లలతో పాటు రెండవ విడతలో దరఖాస్తు చేసుకున్న పిల్లలకు లాటరీ ద్వారా పద్నాలుగు వేల నూట తొంభై రెండు మంది విద్యార్థులకు ఉచిత నిర్బంధ విద్యా పథకానికి ఎంపిక చేశారు. గత ఏడాది పద్నాలుగు వేల నూ గత ఏడాది పద్నాలుగు వేల నూట తొంభై రెండు మంది అడ్మిషన్లు కల్పిస్తే ఈ ఏడాది ఇరవై ఐదు వేల నూట ఇరవై ఐదు మంది ఆర్టీఐ ద్వారా అడ్మిషన్లు కల్పించారు.